మీడియా మిత్రులకు, ప్రింట్ మీడియా మిత్రులకు, సోషల్ మీడియా మిత్రులందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. అలాగే వేదిక మీద ఉన్న ప్రముఖులకు, వేదిక ముందు కూర్చున్న కళాభిమానులందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. కలివివనం సినిమా అద్భుతమైన సృష్టి. ఆ సృష్టికర్త మా దర్శకులు రాజ్ నరేందర్ గారు. రాజ్ నరేందర్ గారు అంతకుముందు నాకు తెలియదండి. ఒకరోజు నాకు ఫోన్ చేసి ఒకసారి ఆఫీస్కి వస్తారని ఆఫీస్ లొకేషన్ పెడితే వెళ్ళాను నేను. నాకు కథ వినిపించారు. మీ రాజన్న సినిమా చూసి నేను ఇన్స్పైర్ అయ్యాను. ఆ క్యారెక్టర్ లాంటి క్యారెక్టరే, అంతకంటే ఇంకా మంచి క్యారెక్టర్ ఇది, మీరు తప్పకుండా చేయాలని చెప్పి కథ చెప్పడం జరిగింది. కథ చాలా బాగుంది. ఒక ముఖ్యమైన పాత్ర, భూమాయి పాత్ర నాది. సరే, బడ్జెట్ చాలా చిన్న బడ్జెట్ అని చెప్పి ఆయన ఫిగర్ చెప్పారు. సరే, నేను ఆలోచించి చెప్తాను సార్ అని చెప్పి వెళ్ళిపోయా నేను. రాత్రి అంతా ఆలోచించా, నాకు డబ్బు ముఖ్యమా సినిమా ముఖ్యమా అని. సినిమానే ముఖ్యం అనిపించింది నాకు. కాబట్టి నేనే చెప్పా, సార్ ఈ సినిమాలో వేషం నేను చేస్తాను, మీరు డబ్బులు ఇచ్చినా ఇవ్వకపోయినా తప్పకుండా చేస్తానని చెప్పాను. కానీ డబ్బులు అయితే ఇప్పించారు, అది వేరే విషయం. కానీ ఇంత గొప్ప పాత్ర నాకు ఇచ్చిన మా దర్శకులు రాజ్ నరేందర్ గారికి, అలాగే మా నిర్మాతలు మల్లికార్జున రెడ్డి గారికి, విష్ణువర్ధన్ రెడ్డి గారికి నేను హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటాను. దాదాపుగా 12 రోజుల పాటు జగిత్యాల ఆ ఏరియాలో అడవుల్లో అహర్నిశలు అంటే రాత్రి పగలు కూడా కష్టపడి చేశాం. ఎంత కష్టపడ్డారో డైరెక్టర్ గారు మేము కళ్ళారా చూసాము. అలాగే మమ్మల్ని కూడా చాలా కష్టపెట్టారు ఆయన. పిల్లల్ని కానీ మమ్మల్ని కానీ చాలా అద్భుతంగా ఆయన ఏ విధంగా కావాలో ఆ విధంగా మలుచుకుని మాకు నటన మాకు ఇలా కావాలి, ఈ సీన్ ఇలా చేయాలి అని చెప్పి మాతో చెప్పి మరీ 1-2 సార్లు చెప్పి చేయించుకున్నారు. ఆయనకి ప్రోత్సాహం ఇచ్చిన వ్యక్తి, మాకందరు కూడా ప్రోత్సాహం ఇచ్చిన వ్యక్తి జిఎల్ బాబు గారు ఒకసారి రావాలి. ఆయన పాత్ర అద్భుతం. కెమెరా దీంట్లో నేను 3 సినిమాలు చేశానండి. ఎంత సహకారం అందిస్తారంటే అద్భుతంగా చేస్తారు ఆయన. ఆయన కెమెరామెన్, ఆయనకి ఇంకా చాలా మంచి పేరు రావాలి, ఎన్నెన్నో పెద్ద పెద్ద సినిమాలు చేస్తానని మనస్ఫూర్తిగా నమ్ముతున్నాను. అలాగే నాతో తోటి నటీనటులు చెప్పాలంటే రఘుబాబు గారు కానీ, బిత్తిరి సత్తి గారు కానీ, తర్వాత ఈ చిన్నపిల్లలు చాలా చాలా బాగా చేశారు. సతీష్ గారు, వీళ్ళందరూ కూడా వాళ్ళ నటన అద్భుతంగా చేశారు. నిజంగా మా మనవరాలు, దీంట్లో మా మనవరాలు అమ్మాయి పాప అద్భుతమైన నాట్య కళాకారుని. ఆవిడ భరతనాట్యం చాలా బాగా చేస్తుంది. మీరు చూశారు 2 పాటలు. ఆ అమ్మాయి ఒక మంచి హీరోయిన్ అవుతుంది, మంచి భవిష్యత్తు ఉంటుందని మనస్ఫూర్తిగా నమ్ముతున్నాను. ఎందుకంటే ఆ అమ్మాయి ప్రభాస్ ఫ్యాను కాబట్టి ప్రభాస్ తో చేయాలని ఆవిడ కోరిక. ఈ సినిమా రిలీజ్ అయిన తర్వాత ప్రభాస్ గారి కబురు పంపుతూ నాకు హీరోయిన్ ఆ అమ్మాయి కావాలని చెప్పి ఆ విధంగా నేను కోరుకుంటున్నాను. కాబట్టి ఆ అమ్మాయికి మంచి ఫ్యూచర్ ఉందని నమ్ముతూ.